అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hello guys, welcome to Manam TV. నేను మీ నందు. ప్రెసెంట్ ఎక్కువ ఆన్లైన్ చీటింగ్స్ అనేవి జరుగుతున్నాయి. ఆన్లైన్ లో జరిగే మోసాల గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకుంటే ప్రీవియస్ మనం ఎంతో మందిని చూసాం. ఒక చిన్న లింక్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే అమౌంట్ పోవడము, బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం జీరో అవడము, ఇలాంటి వీడియోస్ మనం ప్రీవియస్ చాలా చూసాము. అదే విధంగా ప్రెసెంట్ ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్న టాపిక్ ఏంటి అంటే అమ్మాయిలే కదా వీళ్ళు ఏం చేయగలరు అనుకునే వాళ్ళకి ఇది ఒక పెద్ద గుణపాఠం అనే చెప్పుకోవాలి. చాలా మంది అమ్మాయిలు న్యూడ్ కాల్స్ తో చాలా మందిని భయపెడుతూ, బెదిరిస్తూ, బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక ట్రెండింగ్ బిజినెస్ అయిపోయిందనే చెప్పుకోవాలి. చాలా మంది ఈజీ మనీకి అలవాటు పడిపోయారు. అంటే ఆన్లైన్ లో ఫ్రాడ్స్ ఎంతలా ఎక్కువైపోయాయి అంటే ఫేస్ మార్పింగ్ దగ్గర నుంచి, అకౌంట్ లో డబ్బులు కొట్టేసే దగ్గర నుంచి అండ్ న్యూడ్ కాల్స్ వరకు చాలా ఎఫెక్ట్ చేస్తున్నాయి కామన్ పీపుల్ని అని చెప్పుకోవాలి. మీరు తెలిసి క్లిక్ చేసినా తెలియకుండా క్లిక్ చేసినా ఒక్కసారి మీరు ఏ లింక్ పైన అయినా క్లిక్ చేస్తే మీరు బలైపోయినట్టే అని చెప్పుకోవాలి. ప్రెసెంట్ అటువంటి వాటిలో ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్నది ఏంటి అంటే న్యూడ్ కాల్స్ అన్నమాట. చాలా మంది ఏంటి అంటే అన్నోన్ నంబర్స్ నుంచో లేకపోతే అన్నోన్ లింక్స్ నుంచో కాల్స్ వస్తాయి. సరే ఏంటో చూద్దాం అన్నట్టుగా లిఫ్ట్ చేస్తూ ఉంటారు. వన్స్ లిఫ్ట్ చేసిన తర్వాత అటు సైడ్ నుంచి ఒక అమ్మాయి హాయ్ హలో అంటూ మాట్లాడుతుంది. సరే మాట్లాడుతుంది అమ్మాయే కదా అని చెప్పి ఇటు పక్కన ఉన్న వాళ్ళు కూడా కొంచెం టెంప్టింగ్ ఏమైనా మాటలు కలపడం స్టార్ట్ చేస్తే అటువైపు వాళ్ళు ఏం చేస్తారు అంటే లైక్ న్యూడ్ కాల్స్ మాట్లాడడము ఇలా చేయడం స్టార్ట్ చేస్తారు. ఇటువైపు ఉన్న వాళ్ళు కొంచెం వీక్ గా ఉండి అది కంటిన్యూ చేస్తే ప్రాబ్లమ్స్ ఏం వస్తాయి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. సో ఇలా చాలా మంది న్యూడ్ కాల్స్ మాట్లాడిన తర్వాత అవి అవతల వాళ్ళు ఎవరైతే అవతల వ్యక్తి ఉన్నారో వాళ్ళు స్క్రీన్ రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేసి మీరు ఇప్పుడు ఇంత అమౌంట్, ఇన్ని ల్యాక్స్ కానివ్వండి, ఇన్ని సిఆర్ అమౌంట్ కానీ మీరు నాకు పంపిస్తే ఇది ఎక్కడికి బయటికి ప్రమోట్ చేయము, లేదంటే ఇది సోషల్ మీడియాలో పెట్టేస్తాను అని చెప్పి. సో అలా మాట్లాడిన వాళ్ళలో మనకి పొలిటికల్గా వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అలానే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. ఇలా చూసుకున్నట్టయితే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి కానివ్వండి, చాలా మంది యూత్ ఎక్కువగా టీనేజ్ లో ఉండే అబ్బాయిలు కానివ్వండి, డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళు ఉద్యోగాలు పోగొట్టుకున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. రీసెంట్ గా ఒక ఎగ్జాంపుల్, the best example ఏంటి అంటే సౌమ్య శెట్టి ఏదైతే కేసు అయిందో ఆమె గోల్డ్ దొంగతనం కేసుని ఆమె మీద మోపిన తర్వాత ఆమె చెప్పిన ఆమె సైడ్ నుంచి వచ్చిన వర్షన్ ఏంటి అంటే ఎవరైతే దొంగతనం కేసు ఆమె మీద మోపారో ఆ అమ్మాయి కూడా ఇలానే ఎవరితోనో వీడియో కాల్స్ మాట్లాడింది, వాళ్ళు రికార్డ్ చేసి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడం వల్ల సో డబ్బులు అవసరమయ్యి ఆ దొంగతనం ఆమె మీద నెట్టాల్సి వచ్చింది అని చెప్పి రీసెంట్ గా మనకి సౌమ్య కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఈ న్యూడ్ కాల్స్ అనేవి అమ్మాయిల నుంచి అబ్బాయిలకే కాదు, అబ్బాయిల నుంచి అమ్మాయిలకి కూడా వస్తే అమ్మాయిలు ఎఫెక్ట్ అవుతారు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా రికార్డ్ చేస్తున్నారు అనేది మనకి తెలియదు. వన్స్ మీరు ఇలాంటి కాల్స్ కానీ మాట్లాడుంటే మీరు బుక్ అయిపోయినట్టే, ఫిక్స్ అయిపోండి. అంటే ఆన్లైన్లో ఇలాంటి కాల్స్ మాట్లాడే వాళ్ళు 100కి 1000% వాళ్ళు రికార్డ్ చేస్తారు. చేసిన తర్వాత ఆబ్వియస్గా బ్లాక్మెయిల్ చేస్తారు. కాబట్టి చాలా మంది పెళ్ళైన వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీస్కి తెలిస్తే పరువు పోతుంది, ఆర్ ఎల్స్ ఇష్యూస్ అవుతాయి, ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇటువంటి కేసెస్ మనం చూసుకున్నట్టయితే రెగ్యులర్గా ఇప్పుడు ఆన్లైన్ కంప్యూటర్ యుగం కాబట్టి ఇలాంటివి చాలా ఎక్కువ అవుతున్నాయని చెప్పుకోవాలి. మన రీసెంట్గా సెలబ్రిటీస్ చూసుకున్నట్టయితే కూడా ఇలా అన్నోన్ లింక్స్ క్లిక్ చేసి అకౌంట్లో డబ్బులు పోయాయి అని చెప్పి బాధపడిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా బిగ్ బాస్ కీర్తి కూడా తన బాధని చెప్పుకుంటూ ఒక వీడియో పోస్ట్ చేశారనమాట. అంటే ఆన్లైన్లో మోసాలు ఎంత ఎక్కువైపోయాయి అంటే బయట ఎంత జరుగుతున్నాయో ఇన్ కేస్ ఆన్లైన్లో కూడా అంతే జరుగుతున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. సో మనం ఎంత అలర్ట్గా ఉంటే అంత మంచిది. అంటే నాలెడ్జ్ లేని వాళ్ళు క్లిక్ చేయడం వేరు, and IAS, IPS officers, police department వాళ్ళకి ఇలాంటివి చాలా నాలెడ్జ్ ఉంటాయి. అలా అటువంటిది వాళ్ళు కూడా ఇలాంటి లింక్స్ క్లిక్ చేసి జాబులు కూడా పోగొట్టుకున్న వాళ్ళు మనకి ఉన్నారనమాట. సో నేను ఇవన్నీ మీకు ఎగ్జాంపుల్గా ఎందుకు చెప్తున్నాను అంటే కామన్ పీపులే కాకుండా అంటే డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్ బట్టి ఎవరు ఎలా బిహేవ్ చేస్తారు, ఆ సిచ్యువేషన్ వీక్గా ఉండడం వల్ల వాళ్ళు మాట్లాడడం, సో అవన్నీ ఏంటి అంటే కెరియర్ గ్రోత్కి ఎఫెక్ట్ అవుతాయి. గవర్నమెంట్ జాబులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఫేస్ మార్ఫింగ్ అని అవి ఇవి చాలా వీడియోస్ వస్తూనే ఉన్నాయి, మనం రెగ్యులర్గా కూడా చూస్తూనే ఉన్నాము. సో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆడపిల్లలు, అబ్బాయిలు మీకు ఇన్ కేస్ మీరు రిలేషన్షిప్లో ఉన్న ఎటువంటి వీడియో కాల్స్ అలాంటివి అయితే మాట్లాడకండి. అండ్ ఎక్కువ అబ్బాయిల్ని టార్గెట్ చేస్తూ కొంతమంది ఇదే బిజినెస్గా తీసుకున్న అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని ఎరవేసి మరీ వీడియో కాల్స్ మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు నొక్కేయడం అనేది జరుగుతుంది. అలా చాలా మంది బాధితులు బయట చెప్పుకోలేక వాళ్ళు అడిగినంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడము ఇలాంటి కేసెస్లు కూడా చూసాము. అలా చేస్తూ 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 పీక్స్లో ఇంకా వాళ్ళ వల్ల కావట్లేదు అనే సిచ్యువేషన్లో పోలీసుల్ని అప్రోచ్ అవడము, వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఇలాంటి కాల్స్ ఇలాంటి కంప్లైంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు పాపం ఎంక్వైరీ చేయడం ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. బట్ ఇదంతా షార్ట్అవుట్ చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి సో మనం ఎంత అలర్ట్గా ఉంటే అంత మంచిది. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి ఆన్లైన్ లింక్స్ వచ్చినా కూడా అవాయిడ్ చేయండి. ఏదో సరే చూద్దామని తెలియక క్లిక్ చేసినా కూడా మీరు బలైపోయినట్టే. ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ నుంచి అండ్ సైబర్ క్రైమ్ నుంచి నేను ఒక సింపుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ చాలా మంది బాధపడుతూ ఉంటారు, మాకు తెలియకుండా అసలు లింక్ క్లిక్ చేసి అకౌంట్లో మనీ పోయాయని కూడా. సో వాళ్ళు నాకు దాంట్లో దానికి సంబంధించి ఒక పర్సన్ నాకు ఏం చెప్పారు అంటే, మీరు ఏదైతే ఇప్పుడు గూగుల్ పే, ఫోన్పే ఇలాంటి వాటికి ఏదైతే నంబర్ యూజ్ చేస్తున్నారో సో ఆ నంబర్ని సోషల్ మీడియాలో ఎక్కడా పెట్టకండి. లైక్ ఫేస్బుక్, ఇన్స్టా, మనం షాపింగ్ చేసే యాప్స్కి కూడా మనం ఆ నంబర్ ఇవ్వద్దు. అంటే షాపింగ్కి సంబంధించిన యాప్స్ అన్నిటికీ ఒక నెంబర్ పెట్టుకోండి, అండ్ పర్సనల్ బ్యాంక్ స్టేట్మెంట్స్కి మాత్రం ఒక నెంబర్ పెట్టుకోండి. దాని నుంచి ఏ ఆన్లైన్ యాప్స్ డౌన్లోడ్ చేయకండి, ఓటీపీలు ఇవ్వకండి. సో ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ వినడానికి చాలా కొత్తగా ఉంటాయి మనకి, బట్ హ్యాకింగ్ చేయడానికి చాలా రీజన్స్ ఉంటాయి. సో మీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ దగ్గర నుంచి అన్నీ చేసుకున్న తర్వాతే వాళ్ళు ఇలాంటి దారుణాలకి పాల్పడుతూ ఉంటారు. మరి వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఒక చిన్న క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది కదా. Be aware of online links. So present మనం చూసుకున్న కొన్ని యాప్స్ లైక్ టెలిగ్రామ్ కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని యాప్స్ ఉంటాయి, కొన్ని కొన్ని గ్రూప్స్ ఉంటాయి. తెలుసో తెలియకో కొంతమంది దాంట్లో వీడియోస్ పెడుతూ ఉంటారు. చిన్న పిల్లలు, స్కూల్ చదువుకునే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు టెలిగ్రామ్ ఫాలో అవుతారు. అంటే ఆల్ కైండ్ ఆఫ్ వీడియోస్ చూసేవాళ్ళు, ఇన్ఫర్మేషన్ కావాలనుకునే వాళ్ళు, షాపింగ్లో కొంచెం ఏ యాప్లో ఏ ప్రోడక్ట్ కొంచెం తక్కువ కాస్ట్ ఉంది అనుకునే వాళ్ళు కూడా ఇలా టెలిగ్రామ్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. ప్రీవియస్గా ఏంటి అంటే కొన్ని చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకు తెలుసో తెలియకో స్కూల్ టీనేజ్ అమ్మాయిలు లైక్ రీల్స్ చేయడము, వీడియోస్ మాట్లాడడము, అవి వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్కి అలా రిలేషన్లో ఉన్న వాళ్ళకి పంపడము, ఇలా చేసినవన్నీ కూడా కొన్ని కొన్ని యాప్స్లో పెట్టి వాళ్ళని పెయిడ్ చేసి ఆ పే చేసిన వాళ్ళ గ్రూప్స్లో పర్సనల్ వీడియోస్ అండ్ లింక్స్ అనేవి వాళ్ళు రివీల్ చేస్తున్నారు అనమాట. సో మీరు ఎక్కడ ఏ వీడియో పెట్టినా కూడా ఎంత అలర్ట్గా ఉండాలంటే ఆ వీడియోస్ని అమ్ముకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అవతల పర్సన్ వన్స్ అవి అమ్ముకున్న తర్వాత వాళ్ళు ఎన్ని గ్రూప్స్లో షేర్ చేస్తారు అనేది కూడా తెలీదు. సో ముఖ్యంగా ఆడపిల్లలు చాలా అలర్ట్గా ఉండాలి. అలాగే చదువుకునే అమ్మాయిలు, చిన్న పిల్లలు అంటే వాళ్ళకి పెద్దగా నాలెడ్జ్ ఉండదు. ఇప్పుడున్న 20s kids ఏంటి అంటే చాలా అప్డేటెడ్ కిడ్స్ అని చెప్పుకోవాలి. సో ప్రాపర్ నాలెడ్జ్ లేక తెలుసో తెలియకో చేసే మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ ఎలా ఉంటాయి అంటే లైక్ కంప్లీట్ లైఫ్ స్పాయిల్ చేసేలా అయిపోతాయి. ఇవన్నీ చెప్పుకోలేక చాలా మంది డిప్రెషన్కి గురయ్యి సూసైడ్ చేసుకొని చాలా మంది బాధపడే వాళ్ళు కూడా మనకి ఎగ్జాంపుల్స్గా ఉన్నారు. సో చిన్నపిల్లలు తెలుసో తెలియకో మీరు ఇలాంటి యాప్స్ కానీ వాడుతుంటే చాలా అలర్ట్గా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి లింక్స్ క్లిక్ చేయకండి, ఎటువంటి వీడియో కాల్స్ కూడా ఎవరితో మాట్లాడకండి అని నేను చెప్తాను. అలానే కొంతమంది పెద్దవాళ్ళు తెలుసో తెలియకో క్లిక్ చేస్తారు, వాళ్ళు ఒక సెలబ్రిటీ అయి ఉంటారు. ఆ లింక్ క్లిక్ చేయగానే వాళ్ళ ఫ్రెండ్స్ లిస్ట్లో ఎవరైతే పీపుల్ ఉంటారో, కామన్ పీపుల్ కానివ్వండి, ఇండస్ట్రీకి సంబంధించిన పీపుల్ కానీ, వాళ్ళందరికీ ఈయన పంపినట్టుగా లింక్ వెళ్ళిపోతుంది. వన్స్ అరే నా ఫ్రెండ్ ఏదో లింక్ పంపించాడు అని అవతల పర్సన్ క్లిక్ చేస్తే, సో వాళ్ళు ఓపెన్ చేయగానే వాళ్ళ ఫ్రెండ్స్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ ఆ లింక్ వెళ్ళిపోతుంది. సో లైక్ ఇదేంటంటే ఒక వైరస్ స్ప్రెడ్ అయినట్టు ఆ లింక్ ఎవరైతే క్లిక్ చేస్తారో అలా వన్ బై వన్ షేర్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో అలా అయిన తర్వాత మనకి కాల్స్, ఈ వీడియోస్ రావడము, ఇవి మోస్ట్ ఎఫెక్ట్ అవ్వడము. చాలా మంది సెలబ్రిటీస్ నా ఫేస్బుక్, ఇన్స్టా హ్యాక్ చేశారు, దీని నుంచి న్యూడ్ కాల్స్ వస్తున్నాయి, మనీ డిమాండ్ చేస్తున్నారు అని మనం రెగ్యులర్గా వింటూనే ఉంటాము. డబ్బులు అడిగేది నేను కాదు, ఈ కాల్స్ చేసేది నేను కాదు, దయచేసి అవాయిడ్ చేయండి అని చాలా మంది సెలబ్రిటీస్ చెప్పడం కూడా మనం రీసెంట్గా చూస్తూనే ఉన్నాము. సో కామన్ పీపుల్ దగ్గర నుంచి సెలబ్రిటీస్ వరకు ఈ హ్యాకర్స్ ఎవరిని వదలట్లేదు అనమాట. సో వీళ్ళని పట్టుకోవడం కూడా అంత ఈజీ అని చెప్పలేము. బట్ వాళ్ళు ఎక్కడ ఎప్పుడు ఎలా ఏం చేస్తారో తెలియదు. ముఖ్యంగా లోన్ యాప్స్ అని కూడా కాల్స్ వస్తూ ఉంటాయి. ఈ లోన్ యాప్స్, లోన్స్ ఫస్ట్ అయితే లోన్ ఇస్తారు, ఇచ్చిన తర్వాత వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది ఇంటికి. అంటే చాలా మంది బెట్టింగ్స్ ఆడే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో చెప్పకుండా ఆన్లైన్ బెట్టింగ్స్ అలా ఆడేవాళ్ళు లోన్ యాప్స్ తీసుకుంటారు, యాప్స్ నుంచి లోన్ తీసుకుంటారు. సో అది కట్టే సిచ్యువేషన్కి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, డబల్ డబల్ ఇంట్రెస్ట్ పే చేయాల్సి వస్తుంది, ఇంట్లో అడగలేరు, అటు సైడ్ నుంచి బ్లాక్మెయిల్ వస్తుంది. సో ఈ లోన్ యాప్స్ నుంచి కూడా మనం ఎంత అలర్ట్గా ఉంటే అంత మంచిది. నాకు తెలిసినంత వరకు మీరు లోన్ యాప్స్లో ఎటువంటి లోన్స్ తీసుకోకండి. తర్వాత డబ్బులు తీసుకున్న తర్వాత కూడా మనకు వాళ్ళు వచ్చే బ్లాక్మెయిల్ కాల్స్ అవి ఇవి, ఏదో లింక్ పంపిస్తాము, మీరు ఇమీడియట్గా అమౌంట్ పే చేయాలి, లేకపోతే పోలీసులు వస్తారు అరెస్ట్ చేస్తారు అని చెప్తారు. సరే పే చేద్దాం కదా అని లింక్ క్లిక్ చేయగానే అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ స్వాహా. ఇలాంటి కేసెస్ మనం చాలా చూసాము. సో ఆన్లైన్లో నేను చెప్పినట్టు మీరు పర్సనల్ నంబర్ ఒకటి పెట్టుకోండి, దానికి ఎటువంటి ఆన్లైన్ యాప్స్కి సంబంధించిన ఓటీపీలు అలాంటివి ఏమీ ఇవ్వకండి. బ్యాంక్ డీటెయిల్స్ ఉన్న నంబర్కి ఎటువంటి ఆన్లైన్ యాప్స్కి లింక్ అనేది అయితే ఇవ్వకండి. చాలా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి.